Welcome to Infinite Light channel. ఇవాళ మనతో పాటు BRAHMA KUMARIS Didi, senior Rajyoga teacher and motivational speaker ఉన్నారు. ఓం శాంతి దీది.
ఓం శాంతి.
దీది, ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, మనసుని శక్తిశాలి ఎలా చేసుకోవాలి?
చాలా ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడు వెరీ సింపుల్ అండి. ఇప్పుడు మనం ఎలా బాడీని నర్చర్ చేస్తున్నాం, ఫైవ్ ఎలిమెంటల్ బాడీని మనం ఎలా ఫైవ్ ఎలిమెంట్స్తో మనం నర్చర్ చేస్తున్నాం కదా, మంచి ఫ్రెష్ ఎయిర్, ఆక్సిజన్, వాటర్, దీనికి కావాల్సినటువంటి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఇవన్నీ ఎలా ఇచ్చి నర్చర్ చేస్తున్నాము. మనసుకు కూడా ఎమోషనల్ డైట్ అంటే మనసుకి ఆలోచన అనేది ఒక పాజిటివ్ థాట్, అంటే మంచి ఆలోచన అనేది మానసిక బలాన్ని ఇస్తుంది. నెగిటివ్ ఆలోచన అనేది మానసిక శక్తిని క్షీణిస్తుంది, క్షీణింపజేస్తుంది. అలాగే మంచి ఆలోచన మానసిక శక్తిని ఇస్తుంది. అందుకే ఈరోజు చూడండి, మనం వరల్డ్లో చూసినట్లయితే ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉన్నా కూడా మనకి రైట్ థింకింగ్ అంటే మంచి ఆలోచన విధానం లేకపోతే, అంటే మనస్సుని రైట్ వేలో ఉపయోగించుకోవటం రాకపోతే దానివల్ల మనం ఎంతో నష్టపోతాం. అందుకే మనసుకు మనసే మిత్రుడు, మనసుకు మనసే శత్రువు అన్నారు. మనం మనసుని రైట్ వేలో కనుక ఉపయోగించుకోవటం నేర్చుకుంటే, అంటే రైట్ వేలో ఉపయోగించుకోవటం నేర్చుకోవటం అంటే రైట్ థింకింగ్ని కనుక మనం నేర్చుకోగలిగితే we can create miracles అండి. దానికి ప్రత్యక్ష ప్రమాణం మనకు ప్రపంచంలో కోకొల్లలు ఈరోజు మనం చూస్తున్నాం. మనోబలంతో అసలు physically challenged, specially abled persons ఎందరో అన్ని కాళ్ళు చేతులు అన్నీ బాగుండి కూడా సాధించలేనివి ఫిజికల్లీ ఛాలెంజ్ ఉండి స్పెషల్లీ ఏబుల్డ్ వాళ్ళు ఎన్నో సాధించారు. మనం ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే అరుణిమా సిన్హా గారు, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అరుణిమా సిన్హా గారు తీసుకున్న, నోబెల్ ప్రైజ్ విజేత మరి స్టీఫెన్ హాకింగ్స్ గారు తీసుకున్న, రీసెంట్గా శీతలాదేవి అంటే ఆర్మ్లెస్ ఆర్చర్ అనమాట. అంటే రెండు చేతులు లేకపోయినా కేవలం రెండు కాళ్ల సహాయంతో ఆవిడ స్ట్రాంగ్ డెటర్మైన్డ్ మైండ్ సెట్తోనే కదా మరి ఆవిడ అంత ఇదిగా పూర్ బ్యాక్గ్రౌండ్ కూడా ఆవిడ, అంటే ఫైనాన్షియల్గా పెద్దగా స్టెబిలిటీ లేనటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కూడా ఆవిడ అంత సాధించారు. అదే ఈరోజు అంటే right mind set, right thinking లేకపోవటం వల్ల ఫైనాన్షియల్లీ స్టేబుల్గా ఉన్నారు, ఎలాంటి అంటే లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేని బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కూడా కేవలం మానసిక బలహీనతల వల్ల, అంటే నెగిటివ్ ఆలోచనల వల్ల, మనసు మీద కంట్రోలింగ్ లేకపోవటం, అన్కంట్రోల్డ్ మైండ్ వల్ల వాళ్ళు ఎంతోమంది యువత వాళ్ళ జీవితాన్ని ఎలా స్పాయిల్ చేసుకుంటున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మన మనస్సుని ఎంత పాజిటివ్ థాట్స్ చేస్తూ ఉంటే అంతగా మనకి మానసిక బలం అనేది వస్తుంది. పాజిటివ్ థాట్స్ ఇన్స్ట్రక్షన్స్ పదే పదే మనం ఇస్తూ ఉండాలి. అంటే I am capable, I am stable, I am strong, I can achieve. ఈ విధంగా పాజిటివ్ అఫర్మేషన్స్ మనం అభ్యాసం చేయటం ద్వారా కూడా మనం మన మనోబలాన్ని పెంచుకోవచ్చు. ఎందుకంటే మనం ఎలాంటి ఆలోచనలని, ఇన్స్ట్రక్షన్స్ని మన మనసుకిస్తే మనసు దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది. ఆ విధంగానే మన సబ్కాన్షియస్ మైండ్ కూడా సబ్కాన్షియస్ మైండ్ కూడా దాన్ని అనుగుణంగానే ప్రవర్తిస్తుంది. కాబట్టి మనం ఏ రకంగా చూసినా కూడా మన ఆలోచనల్లో పాజిటివిటీ ఉండేలా చూసుకోవాలి. Peace, purity, powerful, hope, enthusiasm, selfless love, ఇలాంటి పాజిటివ్ థింగ్స్ అనేవి మన ఆలోచనల్లో ఉండేలాగా మనం గనక శ్రద్ధ తీసుకుంటాం అనేది మొదలు పెడితే ఆటోమేటిక్గా మన మనోబలాన్ని మనం పెంచుకుంటాము. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా హిడెన్గా చాలా ఇంటర్నల్ ఎనర్జీ అనేది ఉంటుంది. దాన్ని ఉపయోగించుకునే విధానం మీదే మన జయాపజయాలు అనేవి ఆధారపడి ఉంటాయి. కాబట్టి నెగిటివ్ ఆలోచనలతో మన మానసిక శక్తిని నిర్వీర్యం చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఇంకా తమలో హిడెన్గా ఉన్నటువంటి ఆ ఇన్నర్ పొటెన్షియాలిటీని బయటికి తీసుకురాగలుగుతారు. దాన్ని ఎప్పుడైతే వాడుకోగలుగుతామో మనం అసంభవమైన కార్యాలన్నింటినీ కూడా సంభవం చేయగలం.
Thank you Didi, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓం శాంతి.
ఓం శాంతి.